జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. అనేక సంవత్సరాలుగా ఈ జ్యోతిష శాస్త్రం మీద, అలాగే పామిస్ట్రీ అంటే హస్త సాముద్రిక శాస్త్రం మీద, ఈ జ్యోతిష్యంలోనే చాలా వింగ్స్ ఉన్నాయి కదా, సో వాటన్నిటి మీద కూడా ఎన్నో సంవత్సరాలుగా పరిశోధన చేస్తూ ఉన్నాను. జ్యోతిష్యంలో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. కానీ ఏదో ఒక పాయింట్లో ఎక్కడో ఒకడ మాకు జ్యోతిష్యంలో అన్ని సందర్భాల్లో కాకపోయినా ఒకటో రెండో సందర్భాల్లో మాకు వ్యతిరేకంగా ఫలితాలు వస్తూ ఉన్నాయి. సో దానికి కారణం ఏంటి అని చెప్పేసి అనేక సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూ ఉంటే సో నాకు అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తి బాగుండాలి, మంచి ఫలితాలు రావాలి, తనకి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అంటే కేవలము జాతకము ఒక్కటే బాగుంటే సరిపోదు. ప్రేక్షకులారా గుర్తుపెట్టుకోండి, మన జాతకము ఒక్కటి బాగుంటే మాత్రము సరిపోదు. మనము నివసించేటటువంటి గృహము, స్థలము అవి రెండు కూడా బాగుంటేనే మనకి మన జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడు మాత్రమే మనము అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇవాళ నుంచి నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు గురువుల యొక్క సహకారంతో మహర్షులు మనకు అందించినటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి విషయాన్ని అనుసరించి వాస్తు శాస్త్రం పైన కూడా ఒక ప్రైమరీగా ఒక అవగాహన కోసం నేను మీకు ఒక మంచి కంటెంట్ అంటే వాస్తు శాస్త్రం మీద కూడా మీకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అట్లాగే ముందుగా అయితే ఈరోజు వాస్తు శాస్త్రంలో ప్రధానంగా మొట్టమొదటి క్లాస్లో ఇవాళ ఏం నేర్చుకుందాము అంటే, మీరు ప్రేక్షకులారా ఎవరైనా సరే ఒక గృహాన్ని కొనాలి అనుకుంటున్నారు, లేదు ఒక గృహాన్ని కట్టించాలి అనుకుంటున్నారు, లేదు ఒక స్థలాన్ని కొనాలి అనుకుంటున్నారు అనుకోండి, ఆ స్థలము ముందుగా వాస్తుకి ఉన్నదా లేదా అనేది బాగా గమనించాలి. సో ఇక్కడ నేను కొన్ని బొమ్మలు వేశాను కదా, అంటే మనం తీసుకోబోయేటటువంటి స్థలము, గృహం సంగతి పక్కన పెట్టేయండి, మనం తీసుకోబోయే స్థలము ప్రధానంగా ఏ ఆకృతిలో ఉన్నది అనేది చాలా అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రేక్షకులారా గుర్తుపెట్టుకోండి, మనము తీసుకోబోయే లేదంటే మనము కొనబోయే స్థలము కానీ ఆ ఇల్లు కానీ అసలు ఏ ఆకృతిలో ఉందో మొదట గమనించండి. ఇక్కడ నేను బోర్డు మీద కొన్ని ఆకృతులు వేశాను కదా, చూడండి. ఈ మధ్య కొంతమంది అపార్ట్మెంట్లు కూడా ఈ విధంగా త్రికోణాకారంలో ఉన్నటువంటి స్థలంలో ఇల్లు కడుతూ ఉన్నారు. సో ఈ విధంగా త్రికోణాకారంలో ఉన్నటువంటి స్థలములో ఇల్లు కట్టినా లేకపోతే ఇంకేమైనా కట్టినా సరే అటువంటి భవనాలన్నీ కూడా మంచి ఫలితాలు ఇవ్వటం లేదు, ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, తాబేలు ఆకారము అంటారు దీన్ని. సో ఈ ఆకృతిలో ఉన్నటువంటి స్థలములో ఇల్లు కడితే కూడా అటువంటి ఇళ్ళన్నీ కూడా అద్భుతమైన ఫలితాలు ఇవ్వకుండా వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కారాకార గృహం అనేది సంప్రాప్తిస్తుంది అని చెప్పేసి మనకి ఋషులు గ్రంథాల్లో చెప్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ చాట ఆకారం ఉంది, ధనురాకారం ఉంది, భద్రపీఠ ఆకారం ఉంది, ఇక్కడ బండి ఆకారం ఉంది. ఈ ఆకృతులు ఏవి కూడా గృహ నిర్మాణానికి మంచి ఫలితాలు ఇచ్చేవైతే కాదు. ఇటువంటి స్థలాలు కనుక మీ కంటపడితే ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి కొనొద్దు. ఒకవేళ అలాంటి స్థలాల్లో మేము ఉన్నాము స్వామి అంటే మాత్రము దానిని స్క్వైర్గా చేసేదానికి ప్రయత్నం చేయండి. అట్లాగే ఇది వచ్చేసి చతురస్రము, ఇది వచ్చేసి దీర్ఘ చతురస్రము, ఇది వచ్చేసి చక్రాకారము, ఇది వృత్తము, ఇది వచ్చేసి విషమ కోణము అంటారు. కొన్ని కొన్ని ఇల్లు నేను గమనించాను, ఈ విధంగా స్థలము ఎక్కువ ఉంది, శివాయి కాస్త కలుస్తోంది స్వామి మా స్థలంలో అని చెప్పేసి అడిషనల్గా ఉన్నటువంటి స్థలాన్ని కూడా కలుపుకోవడం వల్ల ఎన్నో రకాల కష్టాలు బాధలు పడుతూ ఉన్నారు. సో ఇటువంటి స్థలాలు ఎట్టి పరిస్థితుల్లో కొనవద్దు. ఒకవేళ కనుక నివాసం ఉంటుంటే దాన్ని స్క్వేర్ చేసేదానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు స్థలం కొనాలి అన్నా ఇల్లు కొనాలి అన్నా ఆ బిట్ అనేది ఖచ్చితంగా ఈ విధంగా చతురస్రాకారంలో మాత్రమే ఉండాలి. లేదు ఆయతము అంటారు, ఈ విధంగా దీర్ఘచతురస్రం అంటాం కదా, సో ఇలా ఉన్నా కూడా పర్వాలేదు. తర్వాత వృత్తాకారం కూడా పర్లేదు, కానీ ప్రధానంగా అయితే మాత్రము చతురస్రాకారంలో ఉన్నటువంటి స్థలాన్ని మాత్రమే కొనండి. ఒకవేళ లేదు అంటే దాన్ని ఎక్స్ట్రా ఏమైనా ఈ విధంగా అడిషనల్గా వచ్చేసింది అనుకోండి, చూడండి ఇక్కడ ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చింది, ఇలా కట్ చేసేయండి దీన్ని. అప్పుడు ఈ యొక్క స్థలము ఆయతం అవుతుంది, అంటే రెక్టాంగిల్ అవుతుంది కాబట్టి, దీర్ఘచతురస్రం అవుతుంది కాబట్టి పర్వాలేదు. కాబట్టి ప్రధానంగా అయితే ప్రేక్షకులు గుర్తుపెట్టుకోండి, వాస్తు కూడా చాలా ప్రధానం. జ్యోతిష్యము వాస్తు ఇవి రెండు కూడా రెండు కళ్ళు లాంటివి. జ్యోతిష్యము వాస్తు ఇవి రెండు బాగుంటేనే మనకి దృష్టి అనేది బాగుంటుంది. మీరు ఏదైనా స్థలం కొంటూ ఉంటే చతురస్రంగా ఉందా, దీర్ఘ చతురస్రంగా ఉందా, త్రికోణంలో ఉందా, లేదంటే వృత్తాకారం ఉందా, లేదు భద్రపీఠాకారం ఉందా, ఏ ఆకృతిలో ఉందో మొదట గమనించండి. చతురస్రంగా ఉన్న స్థలాన్ని మాత్రమే కొనండి. సో ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.